హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ navaratrulu అమ్మవారి యొక్క దుర్గా కృప, అలాగే కాదు నవదుర్గల యొక్క కృప కూడా మీ అందరిపైన ఎల్లప్పుడూ లభించాలని, ఆమె యొక్క కరుణా కృపా కటాక్షలు మీ అందరిపైన ఉండాలని నేను ఆశిస్తున్నాను. అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం ఈ యొక్క వీడియోలని, అసలు కార్తికేయునికి స్కందుడనే పేరు ఎందుకు వచ్చింది, అలాగే అమ్మవారు ఆ గంగాదేవికి ఎందుకు శాపాన్ని ఇచ్చారు, అలాగే అగ్నిదేవునికి ఎందుకు శాపాన్ని ఇచ్చారు, దేవతలకు ఎందుకు శాపాన్ని ఇచ్చారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం ఈ యొక్క వీడియోలో. అలాగే అమ్మవారి స్కందమాత గురించి మనం తెలుసుకుందాం. అయితే శివపార్వతుల వివాహం మాత చంద్రఘంట రూపంలో, చంద్రశేఖర రూపంలో వివాహం జరుగుతుంది. ఆ తర్వాత కుష్మాండాదేవి ఈ విశ్వాన్ని సృష్టిస్తుంది, ఈ సృష్టిని సృష్టిస్తుంది ఆమె. ఆ తర్వాత నవదుర్గల్లో ఐదో రూపం ఏంటంటే స్కందమాత. స్కందుడికి మాత అయినందువల్ల అమ్మవారిని స్కందమాత అనే పేరు వచ్చింది. అయితే కార్తికేయునికి స్కందుడు అనే పేరు వచ్చింది. అయితే ఈ స్కందుడు అసలు ఎవరు? తారకాసురుడనే రాక్షసుని సంహరించడానికి, తారకాసురుని వధించడానికి శివపార్వతుల యొక్క సంతానం అనేది అవసరం. అది కూడా దేవతల యొక్క సైన్యాధిపతి అయి ఉన్న పక్షంలో మాత్రమే తారకాసురుని వధించగలరు. ఎందుకంటే తారకాసురుడికి ఇటువంటి వరదానాన్ని బ్రహ్మదేవుని నుండి పొందారు. అయితే తారకాసురుని అంతం చేయడానికి శివపార్వతుల యొక్క పుత్రుడే కావాలి. కానీ ఒకానొక సమయంలో శివపార్వతుల కలయిక గురించి ఇంద్రుడు కామదేవుని దగ్గరికి వెళ్తారు. కామదేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు కామదేవునితో అంటాడు, శివునిలో కామభావాన్ని నువ్వు జాగృతం చేయాలి, నీ మోహాస్త్రాన్ని ఉపయోగించు అని. కానీ శివునిలో కామభావాన్ని జాగృతం చేయాల్సింది చేసేది కేవలం మాత ఆదిశక్తి మాత్రమే. ఇంకెవరికి అంత సాహసము లేదు, అంత యోగ్యత లేదు, అంత క్షమత ఎవరిలోనీ లేదు. శివుల్లోని ఎటువంటి భావాన్నైనా జాగృతం చేయాలంటే అది కేవలం మాత ఆదిశక్తి మాత్రమే చేయగలుగుతుంది. అయితే శివపార్వతుల కలయిక గురించి కామదేవుడు తన మోహాస్త్రాన్ని శివుని పైన ఉపయోగిస్తారు. అటువంటి సమయంలోనే శివుడు తన క్రోధాగ్ని మూడో కన్ను తెరిచి కామదేవుడిని భస్మం చేస్తారు. అటువంటి సమయంలో మాత రతీదేవి కోపంతో పార్వతీదేవికి శాపాన్ని ఇస్తుంది, నీకు సంతానం కలగదుగాక. ఎందుకంటే రతీదేవి ఆ సమయంలో గర్భవతి. నా సంతానానికి తండ్రి లేకుండా చేశారు మీరు, మీకు కూడా సంతానం కలగదని రతీదేవి పార్వతీదేవికి శాపాన్ని ఇచ్చేస్తుంది. అటువంటి సమయంలో దేవాది దేవతలు బ్రహ్మ, విష్ణు అందరూ మాతా రతీదేవికి అడుగుతారు, నువ్వు ఇలాంటి శాపాన్ని ఇస్తే ఎలా? తారకాసుని యొక్క ఆతంకం అనేది ఈ విశ్వంలోని ఈ సృష్టిలో ఎక్కువగా పెరుగుతుంది. ఇటువంటి సమయంలో నువ్వు మాతా పార్వతీదేవికి ఇలాంటి శాపాన్ని ఇస్తే రతీదేవి అడుగుతారు. రతీదేవి అంటే తన శాప విరమణ చేసుకుంటుంది. సంతానం అయితే కలుగుతుంది, కానీ యోని ద్వారా ఏమీ జన్మనివ్వలేదు సంతానానికి.
అనేసి మాతా రతీదేవి అంటుంది. అయితే పరమశివుడు అలాగే మాతా పార్వతి ఒక గుహలోనికి వెళ్ళి తీవ్ర తపస్సుతోని శివుని తన యొక్క ఊర్జతోని, అమ్మవారు తన యొక్క ఊర్జతోని ఒక శక్తి పిండం అనేది ఒక ఆకృతిని దాలుస్తుంది. పిండ రూపంలోనే ఉంటుంది, బిడ్డగా మారదు ఇంకా. అయితే తారకాసురుడు ఆ గుహలోకి వచ్చి ఆ పిండాన్ని ఎక్కడ దొంగిలిస్తాడన్న భయంతో దేవాది దేవతలందరూ భయపడుతూ ఉంటారు. ఇంతలోపు ఇంద్రుడు, అగ్ని, వాయు వీళ్ళందరూ ఒక వ్యూహాన్ని రచిస్తారు. తారకాసురుడి నుండి ఈ పిండాన్ని ఎలాగైనా రక్షించాలి, ఎలాగైనా కాపాడాలి అన్న ఉద్దేశంతో అమ్మకి, మాతా పార్వతీకి అలాగే తండ్రి శివయ్యకి చెప్పకుండానే అగ్ని ఆ గుహలోనికి వెళ్ళి ఆ పిండాన్ని దొంగిలిస్తాడు. అగ్నిదేవుడు ఆ పిండాన్ని పట్టుకొని తన గుహలోకి వెళ్ళిపోతాడు. కానీ ఆ కాంతి పుంజం, శివుని యొక్క తేజస్సు, అమ్మవారి యొక్క యశస్సు, అమ్మవారి యొక్క శక్తిని తట్టుకోలేకపోతాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడే బగబగా మండుతూ ఉంటాడు. అటువంటి అగ్నిదేవుడు కూడా ఆ శక్తి పిండం యొక్క శక్తికి తట్టుకోలేకపోతాడు, ఓర్చుకోలేకపోతాడు. వెంటనే ఆ శక్తి పిండాన్ని పట్టుకొని గంగాదేవి దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే గంగాదేవి స్వచ్ఛంగా ఉంటుంది, శీతలంగా ఉంటుంది. గంగాదేవి ఈ ఊర్జను తట్టుకోగలదేమో అన్న భావంతో అగ్నిదేవుడు ఆ శక్తి పిండాన్ని గంగాదేవికి అప్పచెప్తారు. గంగాదేవి తన చేతుల్లో ధరిస్తుంది ఆ శక్తి పిండాన్ని, ఆ శక్తి పుంజాన్ని. కొంత సమయానికి అమ్మ గంగాదేవి యొక్క మనసులోని మాతృత్వ భావన అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆమెది కూడా అమ్మతత్వమే, ఆమె కూడా ఒక స్త్రీయే కాబట్టి ఆ శక్తి పిండాన్ని తన చేతిలో తీసుకునగానే తన మనసులో ఒక భావం అనేది కలుగుతుంది, తల్లి భావన. కొంత సమయం అయ్యేసరికి మాతా గంగాదేవి కూడా ఆ శక్తి పుంజం యొక్క శక్తిని తట్టుకోలేకపోతుంది. అమ్మవారి యొక్క శరీరం మండుతూ ఉంటుంది. ఆమె తట్టుకోలేక ఆ శక్తి పుంజాన్ని కిందకి వదిలేస్తుంది. రెల్లు పొదలో పడుతుంది ఆ శక్తి పుంజం అనేది. పొదల్లో పడిపోయి ఆ శక్తి పుంజం అనేది 6 ఖండాలుగా విభజన అవుతుంది. స్కందింపబడింది. స్కందింపబడ్డం అంటే విభజన జరిగింది అని అర్థం. ఆ 6 పిండాలు కూడా పద్మకమలాల్లోని ఒక ప్రదేశానికి చేరుకుంటాయి నీటి ద్వారా. నీటి ద్వారా చేరుకుని అక్కడ కృత్తికల దగ్గరికి చేరుకుంటాయి. అవి కృత్తికా లోకం అని కూడా ఒకటి ఉంటుంది. అక్కడ ఎటువంటి నకారాత్మక ఊర్జ అనేది చేరలేదు. ఎందుకంటే బ్రహ్మ వరదానం అది. కృత్తికా లోకానికి ఎటువంటి నకారాత్మక శక్తి, ఎటువంటి అసురుడు కూడా ఆ లోకానికి ప్రవేశించలేరు. ఆ కొలంలో వస్తున్న, ఆ నీటిలో వస్తున్న పద్మకమలాల్లోని ఒక్కొక్క శక్తి పుంజం అనేది ఒక్కొక్క బిడ్డగా మారుతారు. చే కృత్తిక అంటే 6 కృత్తికలు ఉంటారు. ఆ 6 కృత్తికలు ఆ 6 బిడ్డల్ని స్వీకరిస్తారు, పసికందుల్ని స్వీకరించి తన కృత్తికా లోకానికి తీసుకువెళ్తారు.
కృతికాలోకానికి ఆలనా పాలనా చూస్తారు ఆ 6 పసికందుల గురించి. తీరా చూస్తే అమ్మవారి స్పృహలోకి వస్తారు, అంటే జ్ఞానం నుండి బయటకు వస్తారు శివుడు పార్వతి. అమ్మవారు చూసేసరికి శక్తిపింజం అనేది కనబడదు, శక్తిపిండం కనబడదు. అమ్మవారు తన యొక్క మూడో నేత్రంతో చూస్తారు ఏం జరిగింది ఏంటి అనేది. తీరా చూసేసరికి అమ్మవారు చాలా కోపం అవుతారు. ఆమె చాలా ఉగ్ర రూపాన్ని ధరిస్తారు. నాకు తెలియకుండా, నాకు చెప్పకుండా నా యొక్క సంతానాన్ని ఎవరు తీసుకెళ్ళమన్నారు మిమ్మల్ని? నా యొక్క శక్తి పుంజాన్ని రక్షించుకునే శక్తి నాలో ఉంది. అయినా మీరు దేవీ దేవతలు ఏం అహంకారం చూసుకొని నా యొక్క బిడ్డను నన్ను దూరం చేశారు, ఎలా తీసుకువెళ్ళగలిగారు మీరు అనేసి అమ్మవారు శాపాన్ని ఇస్తారు. దేవీ దేవతలందరికీ ఎవరికి సంతానం అనేది కలగదు. అలాగే అగ్నిదేవునికి శాపాన్ని ఇస్తారు. నువ్వు బావి వరస లేకుండా, శుద్ధి అశుద్ధి అనేది లేకుండా ఎప్పుడు మండుతూనే ఉంటావు. ఎందుకంటే అగ్నిదేవుడు కూడా అగ్ని అయ్యుండి కూడా ఆ శక్తిపుంజం యొక్క శక్తిని తట్టుకోలేకపోయాడు. అమ్మవారు శాపాన్ని ఇచ్చిన కూడా అది ఒక వరదానమే. ఎందుకంటే అగ్నిదేవుడు అశుద్ధి అశుద్ధి అని చూడు ఎక్కడైనా మండుతూనే ఉంటాడు. అందుకే అగ్నిని పావకుడు అంటారు. ఎందుకంటే అప్పటి వరకు అగ్ని ఆ శక్తిపుంజం యొక్క శక్తిని తట్టుకోలేకపోయాడు, ఓర్వలేకపోయాడు. అందుకే అమ్మవారు ఆ శక్తిని అగ్నిదేవునికి ఇచ్చారు. నువ్వు ఎప్పుడు బగబగా మండుతూనే ఉంటావు, ఏ శక్తి నిన్ను ఆపలేదు అనేసి. అలాగే మాతా గంగాదేవి, ఎందుకంటే ఆమె మాతృత్వాన్ని కోరుకుంది, స్కందుడిని ఆమె ధరించింది కాబట్టి, ఆమె మాతృత్వాన్ని కోరుకుంది కాబట్టి నీ యొక్క నీటిలోని శుద్ధి అశుద్ధి మలినం అవేవీ లేదు, అందరూ నీ నీటిలోనే వచ్చి వాళ్ళ యొక్క పాపాన్ని కడుగుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి యొక్క గంగాదేవి నీటిలోని గంగలోని అందరూ మునుగుతూనే ఉంటారు తన యొక్క పాపాలను పోగొట్టుకోవడానికి. అందరి పాపాలను నువ్వు తొలగిస్తావు, అందరూ నిన్ను మా అమ్మ యొక్క రూపంలోనే చూస్తారు, ఎందుకంటే నీలో మాతృత్వ భావన కలిగింది కాబట్టి, స్కందుల్ని నువ్వు ధరించావు కాబట్టి నీ చేతుల్లో. ఎందుకంటే అమ్మవారి గంగా యొక్క మనసులో నీ మాతృత్వం అనేది జాగృతమైంది. అందుకే అమ్మవారు ఈ సృష్టినంతా అమ్మవారి సంతానంగా చేసింది గంగాదేవికి. ఎందుకంటే గంగమ్మ గంగమ్మ అని అంటూ ఉంటాం మనం. ఆ గంగాదేవిలోనే మనం మునిగి మన యొక్క పాపాలను ప్రక్షాళన చేసుకుంటూ ఉంటాం. అలాగే అమ్మవారిని హర హర గంగే అంటారు, ఇంకెవరిని అనరు. హర హర మహాదేవ్ అని అంటాం మనం, కానీ మాతా గంగాకి మాత్రమే హర హర గంగే అని అంటుంటాం. హర హర గంగే అని జయకారాలు చేస్తూ ఉంటాం. చూడండి, అమ్మవారు శాపాన్ని ఇచ్చినా కూడా అది వరదానంగా మారింది.
అలాగే అమ్మవారు కృతికా లోకానికి చేరుకుంటారు. కృతికలకు అడుగుతారు, ఈ పసికందులందరూ నా బిడ్డలే, గంగాదేవి ధరించినప్పుడు రెల్లు పొదలో ఈమె వదిలేసింది ఈ యొక్క శక్తిపుంజాన్ని. అలా వదిలేసినప్పుడు ఈ శక్తిపుంజం అనేది 6 ఖండాలుగా విభజించబడింది. ఈ 6 ఖండాలు ఈ 6 పసిబిడ్డలు, వీళ్ళు నా సంతానమైన అమ్మవారు పార్వతి అంటారు. కానీ కృతికలు నమ్మరు. కృతికలకు అమ్మవారు ఎవరో తెలియదు. లేదు, ఇవి నా సంతానమే, ఇది ఒక కళంలోని ఒక పద్మకమలాలు ఇవన్నీ ఈ బిడ్డలు అనేవారు ఉన్నారు, వీటిని మేము స్వీకరించాము, మీ సంతానం మీదే అని మేము ఎలా నమ్మగలుగుతాం అనేసరికి అక్కడ భగవంతుడు శివయ్య వస్తారు. కృతికలకు చెప్తారు, ఈమె మాతా పార్వతి యొక్క సంతానమే, ఈమె జగజ్జనని. అయినా శివుడితోని వీళ్ళు భావిస్తూ ఉంటారు కృతికలు. మేము ఈ పసిబిడ్డల్ని ఆలనా పాలనా చూసాం, పాలన చేసాం, మేము ఎలా ఇవ్వగలం, మా మనసు ఎంత బాధపడుతుంది, మీరు మహాదేవుడు కదా, మీరు న్యాయం చేస్తారు కదా, మీరే న్యాయం చేయండి అని అంటారు కృతికలు. అప్పటికి శ్రీ మహావిష్ణువు వస్తారు. శ్రీ మహావిష్ణువు వచ్చి, అయితే ఈ 6 కృతికలు మీకు బిడ్డలు కావాలి, అలాగే మాతా పార్వతీకి సంతానం కావాలి, అలాగే మాతా గంగా యొక్క మనసులోని మాతృత్వం జాగృతమైంది. అయితే ఇక్కడ ఉన్న బిడ్డలు 6, అయితే తల్లులు 8 ఉన్నారు. ఎందుకంటే 6 కృతికలు, అలాగే మాతా పార్వతి, మాతా గంగా, 8 ఉన్నారు మాతలు. అయితే ఈ 6గురిని కూడా నేను ఖండ ఖండాలుగా విభజిస్తాను, మీరు ఏమీ సంకోచించకండి అని అంటారు విష్ణుమూర్తి. అయితే కృతికలు అంటారు, అరే ఖండఖండాలుగా విభజించడం ఏంటి పసికందుల్ని, మీరేం మాట్లాడుతున్నారు అనేసి నారాయణుడు అడుగుతారు. మరి మీరు ఆ 8 కదా తల్లులు, మరి ఇక్కడ ఉన్న బిడ్డలు 6గురే కదా, అయినా నేను ఖండన చేస్తాను, ఎవరికి ఎటువంటి బాధ కలగనివ్వను, మీరు చింతపడకండి అని శ్రీ మహావిష్ణు కృతికలకు అంటారు. కృతికలు అంటారు, మేము మా ప్రాణాన్నైనా విడుస్తామేమో కానీ ఈ యొక్క పసికందుల్ని విభజన చేయనివ్వం. అప్పటికి పరమశివుడు అంటారు, మీరు కొంతకాలం మాత్రమే ఈ పిల్లల్ని పాలించారు, పోషించారు, మీలోనే ఇంత ప్రేమ జాగృతమైతే ఒక తల్లి తన ఊర్జ నుండి ఈ యొక్క శక్తి పుంజాన్ని, ఈ యొక్క బిడ్డను ఉత్పత్తి చేసింది, మరి ఆమెకి ఎంత బాధ కలగాలి తన బిడ్డకు దూరమై, ఎప్పుడైనా ఆలోచించారని పరమశివుడు అంటారు కృతికలు. కృతికలు అప్పుడు ఆలోచిస్తారు, అవును ఆ తల్లి ఎంత బాధపడుతుందో అనేసి. తన యొక్క తప్పును కృతికలు తెలుసుకొని కృతికలు అంటారు, అమ్మా జగజ్జనని, మీ యొక్క బిడ్డని మీరే స్వీకరించండి అని అనేసరికి ఆ 6 పసికందులు కలిసి ఒక బిడ్డగా తయారవుతారు, ఒకే ఒక సంతానంగా. అతని కుమారుడు కార్తికేయుడు. అతన్ని శర్వణాభవుడు అని కూడా అంటారు. కార్తికేయ మంత్రం శరవణ భవాయ నమః అంటే ఒక యోధుడిలోని ఉన్న లక్షణాలన్నీ కార్తికేయంలో ఉన్నాయి. ఎందుకు అంటే అతను దేవుళ్ళకే సైన్యాధిపతి, అందుకే అతన్ని శరవణభవాయ అంటారు. ష శౌర్యం, రా రౌద్రం, వా వహించేవాడు అంటే సత్కర్మలు చేసేవాడు, నా, నేను అన్న అహంకారం, ఇక్కడ అహంకారం అనే పదం వచ్చేసరికి అన్నీ నేనే అని అర్థం. అన్నీ నేనే అని అర్థం. అన్నీ నేనే అనే గర్వం కాదు, అన్నీ నేనే, అన్ని వైపులా నేనే ఉన్నాను అనేసి అర్థం. భ భయాన్ని దూరం చేసేవాడు. వా వర్ధానాన్ని ఇచ్చేవాడు. యా యశస్సును కీర్తిని పెంచేవాడు. అందుకే కార్తికేయుని శరవణభవుడు అని కూడా అంటారు. ఓం శరవణ భవాయ నమః. ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారో వాళ్ళకి యశస్సు, కీర్తి, భయం లేకుండా పోతుంది. రౌద్రం అంటే రుద్ర రూపాన్ని కూడా కలిగి ఉంటారు, శాంతరూపమే కాకుండా. సమయానికి అనుకూలంగా, సమయానికి అనుగుణంగా శౌర్యాన్ని కలిగి ఉంటాడు. అంటే ఒక యోధుల్లో ఉన్న లక్షణాలన్నీ కార్తికేయునిలో ఉన్నాయి కాబట్టి అతన్ని శరవణభవుడు అంటారు. పరమేశ్వరుడు శరవణభవుడు నామధేయాన్ని ఇచ్చారు. అలాగే విష్ణు మహామూర్తి గంగాదేవి యొక్క చేతుల్లో శక్తిపుంజం ఉంది కాబట్టి ఆ శక్తిపుంజం గంగాదేవి యొక్క చేతుల్లో నుంచి బయటపడి స్కందించబడింది కాబట్టి, స్కందింపబడ్డం అంటే విభజింపబడ్డం కాబట్టి అతని స్కందుడు అనే పేరు వచ్చింది. అలాగే 6 భాగాలుగా విభజింపబడ్డాడు కాబట్టి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. అలాగే స్కందుడి యొక్క మాత కాబట్టి అమ్మవారికి స్కందమాత అనే పేరు వచ్చింది. అలాగే స్కందమాత ఆజ్ఞాచక్రానికి అధిష్టాత్రి దేవత. ఆజ్ఞాచక్రంలోనే మనకన్నీ ఇది ఆజ్ఞాచక్రం, రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం అనేది ఉంటుంది. ఇటువంటి ఆజ్ఞాచక్రానికి అధిష్టాత్రి దేవత ఎవరంటే మాతా స్కందమాత. ఆజ్ఞాచక్రం అంటే ఆజ్ఞాకారి, అంటే ఒక సంతానాన్ని తన ఆజ్ఞతో పరిపాలించేది. తన సంతానాన్ని ఆజ్ఞనిచ్చి తన చెప్పు చేతుల్లో ఉంచుకొని, చెప్పు చేతుల్లో అంటే ప్రేమతోని, అభిమానంతోని, మమకారంతోని, మాధుర్యంతోని తన సంతానాన్ని ఆకట్టుకునేది, నియంత్రణలో ఉంచేది. అందుకే ఆజ్ఞాచక్రానికి అధిష్టాత్రి దేవత మాతా స్కందమాత. అలాగే మాతా స్కందమాత యొక్క మంత్రాన్ని మీరు ఆజ్ఞాచక్రం పైన దృష్టి ఉంచి మీ యొక్క దృష్టిని కేంద్రీకరించి అమ్మవారి నామస్మరణం చేసినట్లయితే ఆజ్ఞాచక్రం అనేది జాగృతమవుతుంది. అలాగే అమ్మవారి స్కందమాతని ఎవరైతే పూజిస్తారో ఇద్దరిని పూజించిన ఫలితం లభిస్తుంది. ఇటుపక్క స్కందమాత యొక్క కృపా కటాక్షాలు లభిస్తాయి. అలాగే కార్తికేయుడు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడి యొక్క కృపా కటాక్షాలు కూడా మీకు లభిస్తాయి. ఇక్కడ ఇద్దరు కృపా కటాక్షాలు కూడా మీకు లభిస్తాయి స్కందమాత. ఎందుకంటే అమ్మవారి యొక్క ఒడిలోని స్కందుడు ఉంటాడు. అందుకే ఇద్దరినీ పూజిస్తారు స్కందమాత అంటే, ఒకరి కాదు. ఒక అమ్మవారి స్కందమాతనే పూజిస్తాము, షణ్ముఖుడిని పూజిస్తామంటే అవ్వదు. షణ్ముఖుడిని స్కందమాతని ఇద్దరినీ పూజించినట్లయితే మీకు అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలు అనేవి లభిస్తాయి. అలాగే స్కందుడి యొక్క కరుణా కృపా కటాక్షాలు లభిస్తాయి. ఎందుకంటే షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కార్తికేయుడు చాలా దయాస్వరూపుడు. అతని నియమాలు చాలా కఠినంగా ఉంటాయి.
నియమాలు తప్పినట్లయితే కార్తికేయ స్వామికి నచ్చదు అసలు. ఎందుకంటే అతను సైన్యాధిపతి, ఒక యోధుడు. అందుకే కార్తికేయ స్వామిని ఎవరైతే పూజిస్తారో యోధుడికి సంబంధించిన లక్షణాలన్నీ వస్తాయి. ముందుగా భయం పోతుంది, ఎదుటి వారితో పోరాడే శక్తి వస్తుంది, ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొనే క్షమత వస్తుంది, యోగ్యత అనేది లభిస్తుంది. అలాగే 6 కృతికలు ఆ ఆరుగురు పసికందులకు పాలన పోషణ చేశారు కాబట్టి అమ్మవారు పార్వతీదేవి కార్తికేయ అనే నామధేయాన్ని ఇచ్చారు స్కందుడికి. చూడండి, అమ్మవారు అక్కడ ఒక మాట కూడా చెప్పారు, జన్మనిచ్చేవారి కంటే పాలించేవారు గొప్పవారు. ఎందుకంటే బ్రహ్మ రచయిత, రచన చేసేవారు కంటే పాలించేవారు గొప్పవారు. ఎందుకంటే విష్ణుమూర్తి పాలనకర్త. అందుకే అమ్మవారు మీరు చూసినట్లయితే కృష్ణుని యొక్క జీవిత వృత్తాంతం చూసినట్లయితే జన్మనిచ్చింది దేవికి అయితే పాలన పోషించేది యశోదాదేవి. అందుకే యశోదా నందండు అని అంటారు. మనం ఎప్పుడైనా కృష్ణుడు మనకు గుర్తొచ్చినట్లయితే మన యశోదాదేవి గుర్తుకొస్తుంది, మాతా దేవకి ముందు కాదు. అందుకే అమ్మవారు పార్వతీదేవి అన్నారు. కార్తికేయ అనే నామధేయాన్ని ఇచ్చారు కృతికల పేరు మీద. అయితే అమ్మవారు త్యాగం కూడా చేశారు. అటువంటి యోధుడు కాబట్టి బయట ఉండటం మంచిది కాదు కాబట్టి ఈ బాలుడి యొక్క బాల్యం, స్కందుడి యొక్క బాల్యం ఈ కృత్తికా లోకంలోనే జరగాలి, లేకపోతే తారకాసుడి వల్ల ఈ బిడ్డకు అపాయం ఉందని అమ్మవారు పార్వతీదేవి పుట్టగానే కృత్తికలకే అప్పచెప్పేస్తుంది స్కందుడికి. స్కందుడు కృత్తికల దగ్గరే ఆలనా పాలన చేస్తూ పెరిగి పెద్దవుతాడు. పెద్దయిన తర్వాత కొంత వయసుకు వచ్చిన తర్వాత దేవతలకు సైన్యాధిపతి అవుతాడు. చూడండి, ఇక్కడ స్కందుడు అంటే కార్తికేయుడు సైన్యాధిపతి అవ్వడానికి కూడా ఎంతో కృషి చేశాడు. కార్తికేయుని యొక్క గురువులు ఎవరు అంటే స్వయంగా పార్వతీ పరమేశ్వరులే. యుద్ధ కౌశల్యం ఇచ్చింది స్వయంగా మాతా కాళి కార్తికేయునికి. అలాంటి అమ్మవారే శిక్షణ ఇచ్చినప్పుడైతే కార్తికేయుడు ఎలా తయారవుతాడు? గొప్ప యోధుడు కార్తికేయుడు. దేవతలకి సైన్యాధిపతి అయ్యాడు. తన యొక్క యోగ్యత, తన యొక్క క్షమతను కూడా తెలుపడానికి కార్తికేయ స్వామి కూడా ఎంతో కృషి చేశారు, ఎన్నో మాటలు పడ్డారు. ఆ పడిన తర్వాత అతనికి దేవ సైన్యాధిపతి అనే అవకాశం అనేది కలిగింది. ఆ తర్వాత తారకాసుని వధించారు సైన్యాధిపతి అయిన కార్తికేయ స్వామి. అలాగే కార్తికేయ స్వామి చేతుల్లో ఉన్న అతని యొక్క ఆయుధం అనేది స్వయంగా మాతా పార్వతి. ఆమె యొక్క అండ్ మాతా పార్వతి యొక్క శక్తే తన చేతుల్లో ఉన్న ఆయుధం, కార్తికేయ స్వామి యొక్క చేతుల్లో ఉన్న ఆయుధం. ఆ ఆయుధంతోనే తారకాసుని వధిస్తాడు కార్తికేయ స్వామి. ఎందుకంటే అతని యొక్క జన్మ ఎందుకు జరిగింది? తారకాసుని వధించడానికి. అలాగే సమాజ రక్షణ కోసం, విశ్వం యొక్క రక్షణ గురించి, ఈ బ్రహ్మాండం యొక్క రక్షణ గురించి. దక్షిణ భారతదేశం అంటే తమిళనాడులోని ఎక్కువగా కార్తికేయ స్వామిని మురుగన్ అంటారు. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఆటంకవాదాలు ఎక్కువగా అయినప్పుడు రాక్షసుల వల్ల అటువంటి సమయంలోని కార్తికేయ స్వామి తన యొక్క యుద్ధ కౌశల్యాన్ని చూపి అక్కడ ప్రజలందరినీ రక్షించారు, అక్కడ మానవాళిని రక్షించారు. అలాగే స్కందమాతని పూజించినట్లయితే ఒకరిని పూజించడం కాదు, స్కందమాత యొక్క ఒడిలోని కార్తికేయ స్వామి కూడా ఉంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా అంటారు, షణ్ముఖుడని కూడా అంటారు. ఇద్దరిని పూజించినట్లయితే వారి యొక్క కరుణా కృపా కటాక్షాలను లభిస్తాయి. ఒక్క అమ్మవారికి మనం పూజించిన అమ్మవారి యొక్క ఒడిలో ఉన్న కార్తికేయ స్వామిని కూడా మనం పూజించాలి. అలాగే అమ్మవారు అధిష్టాత్రి ఆజ్ఞాచక్రానికి, ఈ రెండు కనుబొమ్మల మధ్య అనేది ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇటువంటి ఆజ్ఞాచక్రానికి అధిష్టాత్రి దేవత అయిన స్కందమాతని పూజించినట్లయితే ఆజ్ఞాచక్రం అనేది జాగృతం అవుతుంది. ఆజ్ఞాచక్రం అనేది అన్నిటిని నియంత్రణలో ఉంచుతుంది. ఒక బిడ్డను ఒక తల్లి ఎలా నియంత్రణలో ఉంచుతుందో అలాగే ఆజ్ఞాచక్రాన్ని నియంత్రణలో ఉంచేది, దానికి శక్తినిచ్చేది స్వయంగా అమ్మవారు స్కందమాత. అలాగే స్కందమాత యొక్క ధ్యాన మంత్రాన్ని పఠిస్తూ ఆజ్ఞాచక్రం పైన మన దృష్టిని కేంద్రీకరించి ధ్యానం చేసినట్లయితే ఆజ్ఞాచక్రం అనేది జాగృతమవుతుంది. అలాగే అమ్మవారి యొక్క కరుణాకృపా కటాక్షాలు కూడా లభిస్తాయి. అలాగే అమ్మవారి యొక్క స్కందమాతని పూజించినట్లయితే, ఆమె యొక్క ఉపాసన చేసినట్లయితే ఎటువంటి ఫలితాలు లభిస్తాయంటే సుఖం, శాంతి, సంతానం. ఎందుకంటే స్కందమాత అంటే ఆమె యొక్క మాత కాబట్టి, సంతానాన్ని పొందింది కాబట్టి ఎవరికైతే సంతానం లేమి ఉందో, సంతాన బాధలు ఉన్నాయో అమ్మవారి స్కందమాతని పూజించినట్లయితే తప్పకుండా వాళ్ళకి సంతానం అనేది కలుగుతుంది. అయితే ఎలా పూజించాలి, దీనికి రెమెడీ ఏంటనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. 11 మంగళవారాలు, 11 మంగళవారాలు మీ ఇంట్లో దుర్గా పటం ఉండొచ్చు. దుర్గా పటం ఉన్నట్లయితే దుర్గా పటాన్ని ఉంచి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విగ్రహాలు మీకు లభిస్తాయి. విగ్రహం అంటే చిన్న ప్రతిమలు అనమాట. వెండిది అవ్వచ్చు, లేకపోతే ఇత్తడిది అవ్వచ్చు, రాగిది అవ్వచ్చు, బంగారుది, మీ యొక్క స్తోమతను బట్టి చిన్న ప్రతిమను తెచ్చుకొని ప్రతి ఒక చిన్న ప్లేట్లో ఉంచి ప్రతి మంగళవారం పంచామృతాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి. ఇక్కడ మీరు టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే అమ్మవారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజించే ముందు వినాయకుడిని పూజించండి. వినాయకుని తర్వాత అమ్మవారికి దుర్గా అష్టోత్తర శతనామాలు చదవండి. అమ్మవారికి ఎర్రటి పుష్పాలు అర్పించండి. అలాగే ఎర్రటి అక్షింతలు అర్పించండి. అలాగే దానిమ్మ పండు యొక్క గింజలు ఉంటాయి, దానిమ్మ పండుని సమర్పించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు రంగు పూలంటే ఇష్టం, ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజించినట్లు సంతానం ఏమైనా తెలుగుతుంది. అలాగే కుజదోషాలు ఏమైనా ఉంటే కుజదోషం అనేది తొలగుతుంది. అలాగే వివాహం జరుగుతుంది. ఇలా 11 మంగళవారాలు చేయండి. ఇలా చేసినట్లయితే తప్పకుండా సంతానం అనేది లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అలాగే అమ్మవారి యొక్క స్కందమాత యొక్క కరుణా కృపా కటాక్షాలు ఆమె ఆశీస్సులు మీ అందరికీ లభించాలని నేను కోరుకుంటున్నాను. మరలా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జై మాకాళి, జై మాతాది.